మెదక్ జిల్లా నర్సాపూర్ మండలంలో పారా మిలిటరీ బలగాలు, స్థానిక పోలీసులు కవాతు నిర్వహించాయి. దేశవ్యాప్తంగా సార్వత్రిక ఎన్నికల కోడ్ అమల్లో ఉన్న నేపథ్యంలో జిల్లా ఎస్పీ బాలస్వామి ఆదేశాల మేరకు పోలీసులు చిన్నచింతకుంట, నర్సాపూర్ మున్సిపాలిటీ పరిధిలోని పలు వీధులలో కవాతు నిర్వహించారు. శాంతియుత వాతావరణంలో ప్రజలు తమ ఓటు హక్కును వినియోగించుకోవాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో C I John Reddy, S I Pushparaj, police బృందం తదితరులు పాల్గొన్నారు.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.